నామినేటెడ్ పదవులకు గ్రీన్ సిగ్నల్, ముప్పై ఏడు మంది నియామకానికి అధిష్టానం ఓకే. మొత్తం మీద నామినేటెడ్ పదవులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది హైకమాండ్ అంటూ వార్తలేసింది. ముప్పై ఏడు మందికి నియామకానికి అధిష్టానం ఓకే. ఒకవేళ ఎంపీ ఎలక్షన్లు గనక రాకపోతే ఈ నామినేటెడ్ పదవులు అనేటివి అప్పుడే వచ్చేసేవి. హైకమాండ్ నుంచే అఫీషియల్ గా అనౌన్స్ చేసింది. ఎంపీ ఎలక్షన్స్ రావడంతో అది కాస్త కొద్దిగా పెండింగ్ లో పడినట్టు కొద్దిగా వార్త వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ నిన్న మొన్న మూడు రోజులుగా సుదీర్ఘంగా చర్చించిన తర్వాత నామినేట్ పదవుల పైన క్లారిటీ ఒక కొలిక్కి వచ్చి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది హైకమాండ్ అంటూ వార్త చేసుకొచ్చింది. మొత్తం మీద ఎలాంటి మార్పులు చేర్పులు ఉండవు. ఎవరికైతే ముప్పై ఏడు మందికి నామినేటెడ్ పోస్టులు ఇచ్చారో వాటిపైన హైకమాండ్ ఎలాంటి మార్పులు చేయకుండా, ఎలాంటి చేర్పులు చేయకుండా మొత్తం వాళ్ళకే కేటాయించేటట్టు హైకమాండ్ చెప్పింది. కాకపోతే పొన్నం ప్రభాకర్ దృష్టికి ఒక రెండు మూడు వచ్చినట్టు వార్తలు. కాకపోతే అంత వచ్చినా గానీ వాటిపైన ఎలాంటి క్లారిటీ లేకుండా మొత్తం మీద ఎవరికైతే కేటాయించారో ఓకే అని చెప్పడం జరిగింది. అతి త్వరలో ఈ నామినేట్ పదవులు ఎవరికైతే వాళ్ళ పేర్లు అనౌన్స్ చేసిందో హైకమాండ్ వాళ్ళకే వందకు వంద శాతం ఇస్తున్నట్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ముప్పై ఏడు మంది నియామకానికి అధిష్టానం కూడా ఓకే చెప్పేసింది. మొత్తం మీద ఎవరైతే కాన్స్టిట్యున్సీలో టికెట్ రాక భంగపడినటువంటి వాళ్ళు, ఆ తర్వాత టికెట్ దక్కక వేరే వాళ్లకు త్యాగం చేసినటువంటి వాళ్ళ కోసం హైకమాండ్ ఓకే చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆ టికెట్ ని వేరే క్యాండిడేట్ కు కేటాయించినప్పుడు హైకమాండ్ పెద్దలు వచ్చి వాళ్ళను మందలించి మీకు అధిష్టానం ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు వందకు వంద శాతం గుర్తిస్తుందని చెప్పడంతో నామినేటెడ్ ఈ ముప్పై ఏడు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు వందకు వంద శాతం వాళ్లకు న్యాయం జరిగిందనే చెప్పుకోవచ్చు. మొత్తం మీద అధిష్టానం ఈ నామినేటెడ్ ముప్పై ఏడు మందికి గ్రీన్ సిగ్నల్. జులై మొదటి వారంలో ఉత్తర్వులు జారీ. వీళ్లకు జులై మొదటి వారంలో ఉత్తర్వులు ఇచ్చే అవకాశం ఉంది అంటూ అధిష్టానం ఖరాఖండిగా చెప్పేసింది. ఇక్కడ నుంచి ఎవరైతే ముప్పై ఏడు మంది పేర్లను పంపించారో వాటికి హైకమాండ్ గుర్తించి వాళ్లకు జులై మొదటి వారంలో ఉత్తర్వులు జారీ చేయండి అంటూ వార్త చేసింది. మొత్తం మీద ఇదొక పెద్ద పంచాయతీ ఉండే, ఈ పంచాయతీ కాస్త ఇప్పుడు తేట తెల్లం అయిపోయింది. మొత్తం మీద జూలై మొదటి వారంలోగా వీళ్ళకు బాధ్యతలు ఇవ్వండి అంటూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది హైకమాండ్. పదమూడవ పేజీలోని వార్త ఇది.